ఆడ ఆడ కలుద్దాం.
కొండమన్నా కూడా కొద్ది
వీళ్ళది ఆర్టీసీ వాళ్ళది
చెప్పాలి, నువ్వే తీసి మళ్ళా. అట్లా దొబ్బేస్తున్నాడు. నేను సెక్యూరిటీ అన్న అన్న, ఒక సైడ్కు ఉన్నాను, సైడ్కి వెళ్ళి.
వచ్చింది, తెలంగాణ బిల్లు వచ్చింది, కానీ గొడవలు అయినాయి. ఎందుకంటే మేము ఆ జాతరలో ఉన్నాం కదా ఆ రోజు సమ్మక్క గద్దె.
అదే రోజు నాకు ఎందుకు యాద తెలుసా నాకు ఎందుకు యాద తెలుసా నా పెప్పర్ స్ప్రే అదే రోజు స్పీకర్ అడ్డం నిలుస్తున్నాం మేము బిల్లు పెడుతున్నా అంటే మొత్తం రాజగోపాల్ ముందు నుంచే బిల్లు పెట్టనీయం పెట్టనీయం అంటుండే.
అవును
ఎట్లా పెట్టనీయరు ఏంది అనే దాని మీద మేము మొత్తం ఎంపీలు అందరం స్పీకర్కు హోమ్ మినిస్టర్ అడ్డం నిలబడ్డాం కదా, రా పెప్పర్ స్ప్రే కొట్టిన.
అవును
అందుకే ఆ రోజే అమ్మవారు వచ్చి మాకు, ఎందుకంటే తల్లి అమ్మవారు అమ్మవారు అంటే విశ్వాసం బాగా ముందు నుంచి కూడా అమ్మవార్లను మొక్కుడు.
అవును మీరు రాలేకపోయారు ఆ సారి. అవును, జై సమ్మక్క సారలమ్మ జై తెలంగాణ అనేది
అవును, నేను వేములవాడ ఉన్నప్పుడు కూడా శివరాత్రి ఉంటే కూడా
అనుకుంటూ వచ్చేది. ఆ తర్వాత నేను అక్కడ అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నా కదా రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు.
అవును
ఆ రోజు మేము ఆడ మీడియా పాయింట్ ఉంటుంది, నాక మంచి అంటారు.
అవును
నాక మంచి అంటే అది సెక్యూరిటీ. ఒకప్పుడు యుద్ధం అప్పుడు సమ్మక్క సారలమ్మ కాకతీయులకు వ్యతిరేకంగా పోరాటం చేసేటప్పుడు వాళ్ళ సైన్యాలు ఎక్కడి నుంచి వస్తున్నాయని వీళ్ళు ఒక మంచలాగా హైట్ వేసుకుని, అది ఇప్పుడు మనము ఒక police check post లాగా ఇప్పుడు లాస్ట్కు మీడియా పాయింట్ అయిపోయింది దాని పేరు.
ఓకే ఓకే police check post పెట్టు. అదే. <laughs>